బీహార్ ఓటమి అనేది వీళ్ళకి చాలా తీవ్ర నిరాశనైతే కల్పించింది. డీకే శివకుమార్ గారు దీన్ని స్పష్టంగా చెప్పేశారు, మాకు నిరాశని మిగిల్చింది, ఖచ్చితంగా ఇది మాకు పెద్ద గుణపాఠం, మేము పాఠాలు నేర్చుకోవాలి, ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఓట్లు పెరగదల అంటే ముఖ్యంగా మహిళా ఓట్లు పెరుగుదల, పదివేల రూపాయలు ఎలక్షన్ ముందుకు వేయడం మహిళల అకౌంట్లో, ఇవి కూడా బాగా కలిసి వచ్చాయి ఎన్డీఏ కూటమికి. మేము కూడా ఖచ్చితంగా ఈ యొక్క లోపాలని విశ్లేషించుకొని ఏ ఏ లోపాలు జరిగాయి, ఎక్కడెక్కడ లోపాలు జరిగాయి, వాటన్నింటిని మేము విశ్లేషించుకొని ఖచ్చితంగా అయితే మళ్ళీ మా పార్టీని బలోపేతం చేస్తామంటూ డీకే శివకుమార్ గారు అయితే చెప్పారు. మంచిగానే చెప్పారు ఆయన, గుణపాఠమే నేర్చుకోవాలి అని. వాళ్ళు ఎలా నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ సిద్ధాంతాలను వదిలేయాలి ఒకవేళ గుణపాఠాలు నేర్చుకోవాలంటే. దానికి రాహుల్ గాంధీ సిద్ధమా? రాహుల్ గాంధీ ఒప్పుకోడు. ఇంకా చెప్పాలంటే ఆర్జేడీ వల్లే మనకి ఈ దుస్థితి, లేకపోతే మనం మంచి స్థానంలో ఉండేవాళ్ళం. నువ్వు గుణపాఠం ఇది, పాఠాలు నేర్చుకోవాలని ఎలా చెప్తావని డీకే శివకుమార్కి క్లాస్ పీకినా పేకొచ్చు రాహుల్ గాంధీ. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు, రాహుల్ గాంధీ అనే అతను ఒప్పుకోడు. ఆయన నిజంగా లోపాలను సవరించుకోవాలనుకున్న వ్యక్తి అయితే ప్రభుత్వం చేసినటువంటి లోపాల గురించి మాట్లాడతాడు తప్ప, లేదనుకుంటే ఇంకొక విధంగా తన పార్టీని బలోపేతం చేసుకోవాలనుకుంటాడు తప్ప, వీళ్ళ నాన్న తీసుకొచ్చినటువంటి ఈ ఈవీఎంల మీద పడాడు. వీళ్ళు రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నారు కదా, అప్పుడు కూడా ఈవీఎంలే కదా, ఈవీఎంలే కదా ఈ పోలింగ్ నిర్వహించే, ఈసీఏ కదా ఈ పోలింగ్ నిర్వహించేది. అప్పుడు మీకు ఏజెంట్గా పనిచేయనటువంటి ఈసీ ఇప్పుడు ఏ విధంగా ఈసీ ఏజెంట్గా పనిచేస్తుంది? మీరు గెలిచిన చోట ఈవీఎంలు బాగా పనిచేస్తాయి, మీరు ఓడిన చోట ఏమొచ్చేసి బీజేపీ స్కామ్ చేసింది అంటారా? సిగ్గుండద్దు కొంచెమైనా? అలా అన్నాడు నువ్వు తెలంగాణలో రాజీనామా చేయాలి, కర్ణాటకలో రాజీనామా చేయాలి, హిమాచల్ ప్రదేశ్లో చేయాలి, అలాగే పశ్చిమ బెంగాల్లో చేయించాలి, తమిళనాడులో చేయించాలి, కేరళలో చేయించాలి, పంజాబ్లో చేయించాలి. ఇవన్నీ రాష్ట్రాల్లో మీరు రాజీనామాలు చేయించి, కశ్మీర్తో సహా జార్ఖండ్తో సహా వీటన్నింటిలో కూడా మీరు రాజీనామా చేయించి అప్పుడు మేము ఈసీని వ్యతిరేకిస్తున్నాం అనాలి. గత అరవై సంవత్సరాలుగా అధికారంలో మంచిగా అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసి అరవై సంవత్సరాలు పరిపాలించారు. మళ్ళీ ఇప్పుడు వరుసగా మూడు సార్లు పోయేసరికి జీర్ణించుకోలేకపోతున్నాడు రాహుల్ గాంధీ. ఇప్పుడు శివకుమారే కాదు, ఎవరు వచ్చి చెప్పినా సరే నిజాలు ఎక్కించుకునే పరిస్థితిలో లేడు రాహుల్ గాంధీ.